యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అఖండ భక్త జనాలందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సాధారణంగా ఉగాది గురించి చాలా మందికి తెలియని విషయాలు నేను చెప్తాను. అంటే ఉగాది అనగానే ఉగాది పచ్చడి గుర్తొస్తుంది, పంచాంగ శ్రవణం గుర్తొస్తుంది, అదేవిధంగా కొత్త పనులు ఏమైనా ప్రారంభం చేయాలంటే చేదు పండుగ అని చెప్పేసి భయాలు కూడా గుర్తొస్తాయి. చాలామంది కొత్త పనులు చేయరు. ఈ యొక్క ఉగాది అనగానే ఇది చేదు పండుగ అనే ఒక అపోహ మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా వ్యాపించున్నది. అయితే యుగాది అంటే ఏమిటి తెలుసుకుందాం మనము. ఉగాది అంటే యుగస్య ఆది ఉగాది, అంటే యుగానికి ఆది రోజు అనమాట. అయితే యుగాది అనగానే ఒక చిన్న కథ మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి మనకు పురాణాల ప్రకారంగా చూసినట్టయితే సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించి ఆ, సముద్ర గర్భంలో దాచిపెడతాడు. వేదాలు సముద్ర గర్భం పాలవుతాయి. అప్పుడు విష్ణువు అంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంతో ఆ వేదాలను సంరక్షించి మళ్ళీ పునఃప్రతిష్ఠించ ప్రతిష్ఠింపజేశాడు. అంటే బ్రహ్మదేవునికి ఆ వేదాల్ని తిరిగి ఇవ్వడం జరిగింది. ఆ వేదాలు తిరిగి ఇచ్చిన తర్వాత బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించినటువంటి రోజు కాబట్టి దీన్ని యుగాది అని అంటారు. అంటే ఇది చైత్రశుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమవుతుంది. సాధారణంగా చైత్రశుద్ధ పాడ్యమి నుండి శ్రీరామనవమి వరకు శ్రీరామ నవరాత్రులు ఉంటాయంటే మనకు చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు మనము చాలా ముఖ్యంగా కీలకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యుగాదికి సంబంధించినటువంటి ఆ, అత్యంత కీలకమైనటువంటి ఘట్టం ఏంటంటే పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం అంటే ఐదు అంగములతో కూడినటువంటి విషయాన్ని కలిగింది పంచాంగము. అంటే తిథి, వార, నక్షత్ర, కరణ, యోగాలు, ఈ ఐదు అంగాలు కలిసి ఉంటాయి. మరి ఈ యొక్క పంచాంగం గురించి, తర్వాత ఈ విశ్వావసునామ సంవత్సరంలో RajaadhiNavaNayakulu గురించి, అదేవిధంగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఫలితాలు, మేషాది ద్వాదశ రాశులు అంటే మేషరాశి మొదలుకొని మీనరాశి వరకు ఉండేటువంటి పన్నెండు రాశుల యొక్క స్థితిగతులు, అంటే వాళ్ళకు వచ్చేటువంటి లాభ నష్టాలు, అదేవిధంగా వాళ్ళు పొందబోయేటువంటి విజయాల్ని మనం ఇప్పుడు సవిరం సవివరంగా చర్చించుకుందాం. హరి ఓం.